హలో దోస్తులు, నమస్కారం. Welcome to Chill with Laya's channel. ఈరోజు మనం మన ఛానల్లో kasarakaya fry చేసుకోబోతున్నాం. ఎంతో అద్భుతంగా హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్న డయాబెటీస్కి అద్భుతమైన ఔషధం ఈ కాసరకాయ వేపుడు. ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉన్న ఈ ఫ్రైని మనకి కావాల్సిన పదార్థాలు ఈజీగా ఇంట్లోనే దొరికే పదార్థాలతో నేను మీకు చేసి చూపిస్తాను. కాసరకాయలు శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్న తర్వాత ఫ్రై ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఒక 10 నిమిషాల పాటు గులాబీ రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు రెమ్మలు యాడ్ చేసుకోండి. కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న కాసరకాయలు మనం ఒక అర్ధ కిలో కాసరకాయలు యాడ్ చేసుకుందాం. ఇది ఒలవడానికి టైం పడుతుంది కానీ హెల్త్కి చాలా చాలా మంచిది. ఎంతో అద్భుతమైన రుచులతో కూడి ఉన్న కాసరకాయ అంటే కొంచెం చేదు ఒగరుతో కూడి ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికేలోపు మనం ఒకటి పౌడర్ తయారు చేసుకోవాలి. అది ఏమో కాదు, ఒట్టి కొబ్బరి, ఎండు కొబ్బరిని ఒక కప్పు తీసుకొని ఒక మిక్సీ జార్లో తెల్లవాయలు ఒక 2 గడ్డలు, ఒక స్పూన్ ఉప్పు, ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి వేసి మిక్సీ పట్టుకొని ఎంచక్క పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కగా నీరంతా ఎగిరిపోయిన ఈ కాసరకాయని ఫ్రైలో కొంచెం ఆ పౌడర్ని మనం యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడిని యాడ్ చేసిన తర్వాత అదిరిపోయే సువాసనలతో ఇల్లంతా నిండిపోతుంది. అద్భుతమైన ఈ రెసిపీని డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వారానికి 2 సార్లు చొప్పున పెట్టినట్టయితే డయాబెటీస్ 100% కంట్రోల్లో ఖచ్చితంగా వస్తుంది. 500, 200 దాటిన డయాబెటిక్ పేషెంట్స్ ఇది వారానికి ఒక్కసారైనా తిని చూడండి. రుచికరమైన ఈ రెసిపీ సింపుల్గా ఉంది కదూ. ఇప్పుడు పొడి దినుసులు 1/4 టేబుల్ స్పూన్ పసుపు, 1/4 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం పప్పుల పొడి అంటాం కదండి, పప్పులు, ఉప్పు, కారం పొడి మిక్సీ పట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పప్పుల పొడిని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ జస్ట్ మిక్స్ చేసుకొని అలా ఒక్క 5 నిమిషాల పాటు సిమ్లో వదిలేయండి.
ఎంతో అద్భుతంగా ఉన్న ఈ రెసిపీని మీరు సైడ్ డిష్గా ఎంతో ఎంజాయ్ చేయొచ్చు. జొన్న రొట్టెతో, చపాతీతో, రైస్తో, రసంతో, సాంబార్ అన్నంతో అద్భుతమైన కాంబినేషన్ ఈ KasarakayaFry. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Chill With Laya ఛానల్ని ప్రోత్సహిస్తున్న అందరికీ thank you so much.